చిరుతపురుల జాతి, అందరికీ మచ్చలు ఉన్నాయి. యేసు ఒక్కనికి మచ్చలు ఎందుకు లేవు? ఎందుకు లేవంటే ఆయనకు ప్రాచీన స్వభావము ఆయన లోపలికి రాలేదు. గనుక అసలు మరియమ్మ అండాన్ని కూడా యేసయ్య దేవుడు వాడుకోలే. క్రీస్తు శరీరమును మరియమ్మ గర్భము లోపల తయారు చేయడానికి మరియమ్మ అండమును దేవుడు వాడుకోలేదు. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము చూడండి. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 5వ వచనం. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించున్నప్పుడు ఈలాగు చెప్పుచున్నాడు.
బలియు నీవు కోరలేదు గాని నాకొక శరీరమును అమర్చితివి.
బలియు నాకు ఒక శరీరమును అమర్చితి. ఎక్కడ అమర్చాడు? ఆయన లోకములోనికి ప్రవేశించున్నప్పుడు. అంటే ఇంకా ఎంట్రన్స్ అవ్వలేదు, లోకంలో ఎంట్రీ ఇవ్వలేదు.
కనుక యేసుక్రీస్తు వారి పుట్టుక పురుషుని యొక్క ప్రమేయం లేకుండా కన్యగా పరిశుద్ధాత్మ యొక్క శక్తి వలన అద్భుతాలు చేయగలడు. కాబట్టి పరలోకంలోని యేసుక్రీస్తు వారిని ఒక శుక్రకణంగా మార్చి మరియమ్మ కడుపులో ఉన్న అండం, ఆ అండములోనికి ప్రవేశపెట్టాడు. అది పరిశుద్ధాత్మ దేవుని శక్తి కమ్ముకోవడం అంటే అది. కనుక దేవుడు తన యొక్క సంకల్పం మేరకు కన్యక గర్భవతి కుమారుని కనును అన్న మాట ఆయన ప్రవక్తల నోట పలికించాడు గనుక ఆ మాట నెరవేర్పు కోసం ఆయన పురుషుని యొక్క ప్రమేయం లేకుండా జన్మించాడు. ఎందుకంటే ఆత్మ పరలోకం నుంచి వచ్చింది. ఆయనకు కావాల్సింది భూమి మీద మానవ దేహం. ఈ మానవ దేహాన్ని ఇచ్చే ఏమండి కర్మాగారం తల్లి గర్భం. కనుక ఆయనకి తల్లి అవసరమైంది, తండ్రి అవసరం లేదు. ఎందుకంటే తండ్రి కాదు కదా కనేది, అంటే దేహాన్ని ఇచ్చేది. దేహాన్ని ఇచ్చేది తండ్రి కాదు గనుక దేహం ఇవ్వగలిగే సామర్థ్యం తల్లికి మాత్రమే ఉంది గనుక ప్రకృతి పరంగా దేవుడు ఎంపిక చేశాడు.